కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని ఎమ్మెల్యే డాక్టర్.భూక్యా.మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా రెడ్యాలలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బారాస 10 సంవత్సరాల కాలంలో 1 రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 2 గ్యారంటీలను అమలు చేసిందని, మిగతా గ్యారంటీలను కూడా అమలు చేస్తామని బారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ పథకాలను విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు పార్టీలకు అతీతంగా పారదర్శకంగా ఎంపిక చేస్తామని, జనవరి 6 తర్వాత కూడా అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరిస్తామని, ఈ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగిస్తామన్నారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామన్నారు.
గుమిగూడటం కానీ లేకపోతే అప్లికేషన్ ఫామ్స్ మీద ఇప్పుడు
సర్కారు సంకల్పం వినరోయమ్మ.
ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరించవలసిందిగా పెద్దలు గౌరవనీయులు శ్రీ వన్నం శ్రీకాంత్ రెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి
CEO గారు తన సందేశాన్ని పంపించడం జరిగింది. దాన్ని శ్రద్ధగా మీరందరూ వినాల్సిందిగా కోరుతున్నాం. ప్రజాపాలన
రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సెక్రటేరియట్కు వచ్చి ప్రతి అంశం అంటే ఈ రూటు జావులపల్లి మీదకెళ్ళి నడివాడ గడ్డిగూడెం ఇట్లా పోతే మా
అలాగే ప్రభుత్వ అధికారుల తరఫున
అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ వారు వెన్నం శ్రీకాంత్ రెడ్డి గారు
పెట్టినప్పుడు గత ప్రభుత్వంలో బస్సు కావాలని నేను దాదాపు 20 రోజులు, ఇప్పుడు మీరు మా గ్రామ ప్రజల విన్నపం మన్నించి మీరు మొదట
సోదరులు అందరూ మీరు దయచేసి ఆ సమన్వయం పాటించండి. ఇది అయిపోయినాక మీకు అక్కడ ఎల్ఈడి స్కూల్ ఉన్నాయి. ఇక్కడ ఒక సార్ వాళ్ళు ఒక 5-6 రోజులు తీసుకుంటాడు. కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా క్రమశిక్షణతో దయచేసి అందరూ కూడా బ్యారికేడ్స్.
Thank you అన్న. హలో హలో డిపిఆర్ఓ గారికి మరి.
పక్కకున్న హెల్ప్ డెస్క్లోకి వెళ్ళండి. కౌంటర్ 1, 2, 3 ఉన్నాయి, వాళ్ళు వెళ్ళండి.
Sir smile please. Sir sir ఒకసారి స్మైల్ చేయండి. అందరికి వస్తుంది, అందరికి వస్తుంది. కొంచెం టైం తీసుకోండి.
మహిళలు పురుషులు చాలా ఆతృతతో ఎదురు చూస్తుంటూ చాలా క్రమబద్ధంగా పురుషుల సైడ్ పురుషులు, మహిళల సైడ్ మహిళలు కూర్చొని మనకు జరగబోయేటటువంటి బృహత్తరమైన కార్యక్రమం ఈ అప్లికేషన్లు రిసీవ్ చేసుకునే విధంగా వారు ఇక్కడ వెయిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళకు చాలా స్పష్టంగా మేము ఈ రసీదులు తీసుకునే ప్రక్రియను వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ దరఖాస్తులు వాళ్ళు ఒక కుటుంబానికి ఒకటే దరఖాస్తు, మన ఇప్పుడున్నటువంటి 5 సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ ఒకే దరఖాస్తులో పొందుపరచాలని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఒక చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము. ఎక్కడ కూడా మీరు జిరాక్స్ కాపీలు తీసుకోకుండా మీకున్నటువంటి ఒరిజినల్ ఈ దరఖాస్తులే ఇస్తామని చెప్పేసి, అలాగే మధ్యంతరంగా ఎవరు వచ్చినా కూడా మీరు ఎవరిని నమ్మకండి, ఎవరికి డబ్బులు ఇచ్చి ఫాములు నింపే విధంగా మీరు ఎవరి సలహాలు సూచనలు పాటించకండి అని చెప్పేసి వాళ్ళకి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ చాలా ఉత్సాహంతో గత ప్రభుత్వంతో వాళ్ళు విసిగెత్తినటువంటి ప్రజలందరూ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పాలన వచ్చిందని చెప్పేసి ఇవాళ రసీదులు ఇవ్వడానికి చాలా భారీ సంఖ్యలో వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మన కేటీఆర్ గారు వారు ఏమనిచ్చారంటే కాంగ్రెస్ మేనిఫెస్టోని 420 మేనిఫెస్టోగా చిత్రీకరించారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఇక్కడున్నటువంటి ప్రజలకు ఎటువంటి సాయం చేయలేదు. అలాగే వారు కేవలం కమిషన్ల కొరకే పనిచేసిండ్రు. ఏదైనా కట్టడాలు ఉంటే కమిషన్లు కొట్టుకుందాం, 30% కమిషన్ల కొరకే వారు పనిచేసిండ్రు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు నిజంగా అందుబాటులో ఉండే ప్రభుత్వం మాది చాలా పారదర్శకంగా ఉండే ప్రభుత్వం అని చెప్పేసి వారు చెప్తా ఉన్నా. మేము బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తా ఉన్నా, ఖబర్దార్, మీరు గత 10 సంవత్సరాలుగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు ఇందిరమ్మ ఇల్లులు చాలా చిన్న అగ్గిపెట్టె ఇల్లులు అన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎక్కడికంటే అక్కడికి వస్తాను, ఏ ఊర్లో మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారో నేను చూస్తాను. అలాగే 1200 మంది నిరుద్యోగ యువకులు చనిపోతే ఈ రోజు వరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. పాపం మీకు నిరుద్యోగ యువకుల ఉసురు తగలే మీకు ఈసారి గవర్నమెంట్ పోయిందని చెప్పేసి నేను పాత్రికేయుల ముఖంగా నేను తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తాను, మీరు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మీది పర్సెంటేజ్ ప్రభుత్వం, మాది పారదర్శకంగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ వస్తే ఏం చేస్తుంది, కాంగ్రెస్ వస్తే ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూరుస్తుంది అనే దాని మీద ఎలక్షన్లోనే ప్రచారంలోనే మా ఎమ్మెల్యే గారి తరఫున ఈ మహబూబాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది అనేది స్పష్టంగా వస్తుంది, చేస్తామనేది కూడా ఆ రోజు ఘంటాపదంగా చెప్పుకున్నాం. ఈ పథకాలన్నింటినీ 6 గ్యారెంటీలని 100 రోజులు కాలే, నెల రోజులు కాలే, అప్పుడే మన బీఆర్ఎస్ ప్రభుత్వం అవాకులు చెవాకులు వేలుతున్నారు. ఇక్కడ స్థానిక ఉన్న నాయకత్వం కూడా ఏం చేస్తుంది, మీకు ఏం చేయదు ఈ ప్రభుత్వం అంటుర్రు, కూలిపోతుంది అంటుర్రు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, నిన్న కేటీఆర్ 420 మేనిఫెస్టో అంటుండు. నువ్వు గత 10 సంవత్సరాలలో ఎన్ని స్కీములు తెచ్చినావు, ఎంతమందికి ఎట్లా లబ్ధి చేకూర్చినావో నేను కల్లారా చూసిన. నేను ఎక్కడికి వచ్చానో మా ఎమ్మెల్యే గారితో మాట్లాడే దమ్ము మా దగ్గర ఉన్నది. మీరు కమిషన్ల కోసం ఈ ప్రాంతాన్నే సర్వనాశనం చేసిండ్రు. ఇప్పటికైనా మేల్కొని ప్రజలు చాలా అంటే మంచిగా నీతిగా బుద్ధి చెప్పారు మీకు. కాబట్టి దయచేసి ఈ ప్రాంతంలో కానీ రాష్ట్రంలో కానీ అని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆధ్వర్యంలో మా మంత్రివర్గ సహచరులు గత నెల రోజులకెళ్ళి మీరు చేసిన అవినీతి అక్రమాలని వెలికి తీసి మొత్తం టోటల్ నాకినరు. ఏమి లేదు, ప్రజాధనాన్ని మొత్తం నాకి ఇలా మీరు ఏం చేస్తారనేది ఛాలెంజ్ చేస్తారు.